మండల కేంద్రమైన సీతారాంపురంలోని పంచాయతీలలో కొనసాగుతున్న కాకర్ల ఇంటింటి ప్రచారంలో మహిళలు కాకర్లకు హారతులిచ్చి ఆశీర్వదించారు. ప్రచారంలో భాగంగా మండల కన్వీనర్ కప్పా ప్రభాకర్ రాజు మాట్లాడుతూ కాకర్ల 2 రోజుల ప్రచారం చాలా చక్కగా సాగిందని, ప్రజల్లో మంచి విశేష స్పందన వచ్చిందని, ప్రజలు కూడా కొత్తదనాన్ని కోరుకుంటున్నారని, గత 5 సంవత్సరాల పాలనలో విసిగిపోయి ఉన్న ప్రజలందరూ కూడా కాకర్ల సురేష్ ని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గెలిపించుకోవాలని ఆసక్తి చూపుతున్నారని, చంద్రబాబు నాయుడు పేదల పక్షపాతి అని, ఆయన ద్వారానే అభివృద్ధి సాధ్యమని, మా బ్రతుకులు బాగుపడాలంటే మళ్లీ చంద్రబాబు రావాలని కోరుకుంటున్నారని మండల కన్వీనర్ కప్పా ప్రభాకర్ రాజు తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు చింతల శ్రీను, సీతారాంపురం సర్పంచి భాగ్యమ్మ తదితరులు పాల్గొన్నారు.
4వ తేదీ, 5వ తేదీ 2 రోజులు తెలుగుదేశం, బీజేపీ, జనసేన ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి కాకర్ల సురేష్ గారు సీతారాంపురం మండలంలో సుడిగాలి పర్యటన చేయడం జరిగింది. దాదాపుగా ఈ 2 రోజుల్లో చిన్నాగంపల్లి, మారంరెడ్డిపల్లి, పబ్బులేటిపల్లి, గుంటుపల్లి, సీతారాంపురం టౌన్ ఈ 4 పంచాయతీలు, 5 పంచాయతీలు కవర్ చేయడం జరిగింది. ఈ 5 పంచాయతీల్లో అనేక చేరికలు కూడా జరగడం జరిగింది. కంచుకోట లాంటి కంచుకోటల్ని, వైఎస్ఆర్సీపీ కొన్న కంచుకోటల్ని సీతారాంపురం మండల నాయకులు పగలగొట్టారు. ఈరోజు కంచుకోటలను పగలగొట్టి ఈరోజు తెలుగుదేశం పార్టీకి మెజార్టీని తీసుకొచ్చారు.
లోగో బాగా పెట్టు STAR9.
సీతారాంపురం మండలంలో ఈరోజు ఒక ఉన్నత స్థితిలో తెలుగుదేశం పార్టీ గెలవబోతా ఉంది. అలాగే కాకర్ల సురేష్ అన్న గారు మెజార్టీతో రాబోతా ఉన్నాడు. ఇంకో హాస్యాస్పదం ఏంటంటే ఈ 2 రోజులు సుడిగాలి పర్యటన ఎప్పుడైతే ప్రారంభమైందో ప్రత్యర్థి నియోజకవర్గంలో లేడు. అసలు ప్రత్యర్థి వెళ్ళిపోయాడు. ఎక్కడికి? క్యాంప్ ఆఫీస్, సీఎం క్యాంప్ ఆఫీస్కి వెళ్ళిపోయారు.
లోగో బాగా పెట్టయితే.
అంటే ఆల్రెడీ వాళ్ళ గుండెల్లో దడబుట్టింది. ఆల్రెడీ ఉదయగిరి ఓడిపోతా ఉన్నామనే సంకేతాలు హెడ్ ఆఫీస్కి కూడా వెళ్ళిపోయింది, వైఎస్ఆర్సీపీ హెడ్ ఆఫీస్కి. కాబట్టి ఖచ్చితంగా కాకర్ల సురేష్ గారి యొక్క విజయం తథ్యం. ఈరోజు ఆయన ఒక అన్నపూర్ణిగా లేకపోతే ఒక ఇది దాతగా నిలబడబోతా ఉన్నాడు ఉదయగిరి నియోజకవర్గంలో. ఈరోజు 40 సంవత్సరాలు మేకపాటి కుటుంబంలో నుంచి రాజకీయం ఉంది, కానీ 40 సంవత్సరాలు వారు చేసినటువంటి అభివృద్ధి శూన్యం. కానీ మా నాయకులు ముందున్నటువంటి బొల్లినేని రామారావు గారు మంచి అభివృద్ధి చేసుకొచ్చారు. ఈరోజు కాకర్ల సురేష్ గారు కూడా ఇంకా అభివృద్ధి చేయడానికి ఆయన వచ్చి ఉన్నారు. ఈరోజు ఆయన లోకల్ వ్యక్తి, తనకున్నదంతా కూడా అక్కడ వదిలేసి ఈ ప్రాంతంలో సేవ చేయాలని వచ్చాడు అని ప్రతి ఒక్క హృదయం తడతా ఉంది. ఆయన సంపాదించుకోవటానికి రాలేదు, ఆయన అభివృద్ధి చేయటానికి వచ్చాడు. ఈరోజు ఆయన ఈ దేశం, ఈ రాష్ట్రం డబ్బులో లేకపోతే ఈ నియోజకవర్గం డబ్బులు అతని కాడ ఏమీ లేవు. అతని కష్టార్జితం మీద ఈరోజు ఎలక్షన్ చేస్తూ ఉన్నాడు. ఖచ్చితంగా అతనికి ఉన్నది ఉంది. ఈరోజు మేకపాటలో ఏదన్నా ఉంది అంటే ఈ 40 సంవత్సరాల్లో కూడబెట్టుకుని వాళ్ళు అభివృద్ధి చెందారు తప్ప నియోజకవర్గంలో అభివృద్ధి చెందినటువంటిది ఏది కూడా ఏ కుటుంబం కానీ, ఏ పంచాయతీ కానీ, ఏ మండలం కానీ, నియోజకవర్గ హెడ్ క్వార్టర్లో కానీ అభివృద్ధి అనేది శూన్యం. కానీ ఇప్పుడు మీరు గమనిస్తే మేకపాటి రాజమోహన్ రెడ్డి గారు మనకున్నారు పెద్ద ఆయన. ఆయన తర్వాత గౌతమ్ రెడ్డి గారు వచ్చారు. గౌతమ్ రెడ్డి గారు అకాల మరణం తర్వాత విక్రమ్ రెడ్డి గారు వచ్చారు. ఈరోజు మనకి శేఖర్ రెడ్డి గారు ఉన్నారు. శేఖర్ రెడ్డి గారి తర్వాత ఆయన తెలుగుదేశం పార్టీలోకి వచ్చిన తర్వాత ఈరోజు ప్రత్యర్థిగా రాజగోపాల్ రెడ్డి వచ్చారు. రేపు రాజగోపాల్ రెడ్డి గారికి ఇద్దరు కుమారులు ఉన్నారు. రాజగోపాల్ రెడ్డి టౌన్ అయిపోతే అభినయ్ రెడ్డి వస్తాడు, అభినయ్ రెడ్డి తమ్ముడు వస్తాడు. అంటే ఈరోజు వైఎస్ఆర్సీపీ అనేది మేకపాటి వాళ్ళకి పుట్టినిల్లు అయిపోయింది. వేరే కొత్తగా వ్యక్తులు వచ్చి అభ్యర్థులుగా కానీ ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా పోటీ చేసే అవకాశాలు లేవని ప్రతి వ్యక్తి ప్రతి నాయకుడు తెలుసుకున్నాడు. ఈరోజు వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి అగ్రనాయకులకు కూడా ఈరోజు ఎలాగైనా వైఎస్ఆర్సీపీలో రాజగోపాల్ రెడ్డిని ఓడించాలనే తపన స్టార్ట్ అయింది. ఎందుకంటే గౌతమ్ రెడ్డి గారు అకాల మరణం తర్వాత విక్రమ్ రెడ్డి గారు వచ్చారు. ఈరోజు రాజగోపాల్ రెడ్డి గారు వయసు అయిపోయిన తర్వాత అభినయ్ రెడ్డి గారు వస్తారు. కొత్త వాళ్ళకి అవకాశం ఉండదు. మనం ఆ పార్టీలో కష్టపడి మనం చేసేది ఏముందని వాళ్ళల్లో కూడా మనసులో ప్రారంభించింది ఆ అనుమానం అనేది. కాబట్టి వాళ్ళు కూడా సానుకూలంగా తెలుగుదేశం వైపు రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఇంకా 40 రోజులు సమయం ఉంది. ఈ 40 రోజుల్లో ఇంకెంత సానుకూలం వస్తుంది అనేది మీరే చూస్తారని ప్రతి ఒక్కరు కూడా సురేష్ అన్న యొక్క ఓటు వేసి ఆయన గెలిపించడానికి మనందరూ కృషి చేయాలని మేము కోరుతున్నాను.
సీతారాంపురం మండలానికి మొట్టమొదటిసారిగా కాకర్ల సురేష్ గారు ఇన్ఛార్జిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత గడప గడపకు కాకర్ల అనే ప్రోగ్రాం ద్వారా చిన్ననాగంపల్లి నుంచి మొదలుపెట్టిన ప్రోగ్రాము దిగ్విజయంగా ఈ రోజుతో 5 గ్రామ పంచాయతీలను కంప్లీట్ చేసుకోవడం జరుగుతుంది. కొద్దిసేపట్లో 2-3 హ్యాబిటేషన్స్ ఖాళీగా ఉన్నాయి. వెళ్ళిన ప్రతి గడప దగ్గర ప్రతి ఒక్క మనిషి చెప్పేది ఒక సమస్య చెప్తున్నారు. సమస్యలు తీరకుండా అవి ఎప్పటి నుంచి గత 10 సంవత్సరాల నుంచి కానీ 5 సంవత్సరాల నుంచి కానీ పరిపాలిస్తున్న నాయకులు ఆ సమస్యలను అలాగనే వదిలేసిపోవడం వల్ల ఇది ఈరోజు చూడండి, ఈ గ్రామమే చూసుకోండి, ఒక్క సిమెంట్ రోడ్ లేదు ఈ ఊర్లో. గత 34 సంవత్సరాల నుంచి సిమెంట్ రోడ్ లేకుండా ఈ ఊరు ఇట్నే ఉండిపోయింది. కాకర్ల సురేష్ గారు ఈరోజు, నిన్న ఈరోజు మొత్తం తిరిగిన దాదాపు వేల గడపలు తిరిగినారు. ఆయన వెళ్ళిన ప్రతి గడప దగ్గర ఒక సమస్య వాళ్ళు చెప్పుకుంటూనే ఉన్నారు. ఆయనకు ఆయన సమస్యలు ప్రతి ఒక్క సమస్యను నోటిఫై చేయడం జరిగింది. రేపు మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన ఆధ్వర్యంలో, కాకర్ల సురేష్ గారి ఆధ్వర్యంలోనే ప్రతి ఒక్క సమస్యకి పరిష్కారం దొరుకుతుందని చెప్పనేసి ఈ మండల కన్వీనర్గా తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు ఒక హామీ ఇవ్వడం జరుగుతుంది కాకర్ల సురేష్ గారి తరఫున. ధన్యవాదాలు.